వెంటనే ఆ కృష్ణ పరమాత్మ శ్రీ అర్జునుడి వంక చూసి, ఇక ఏమాత్రం ఆలస్యం చేసినా కాసేపట్లో సూర్యాస్తమయం అయిపోతుంది. సూర్యాస్తమయం అయిపోతే సైంధవుడు బ్రతికిపోయినట్టే, పరమ ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఆ సూర్యమండలానికి సంబంధించినటువంటి తేజస్సు అంతా ఒక్క క్షణం మరుగుపడేటట్టు చేస్తాను. ఎప్పుడైతే అలా మరుగుపడిందో సైన్యం అంతా కూడా సంతోషాన్ని పొందేస్తారు. సూర్యాస్తమయం అయిపోయింది, సైంధవుడు మరణించలేదు కాబట్టి అర్జునుడు ఓడిపోయినట్టే అంటారు. ఎలమి తెరిమీద నిలుచుండి పడమరర్రెత్తి చూచుచున్న ఈ దురాత్మ మస్తకంబు దునుము మల దునుము మసలకయని అర్జునునకు చూపే సైంధవుని మురారి. వీళ్ళందరూ ఆ సంతోషంలో ఉండగా సైంధవుడు రథం మీదకెక్కి సూర్యాస్తమయం అయిపోయింది అనుకుని పడమట దిక్కుకి తల ఎత్తి చూస్తున్నాడు. ఎందుకని అంటే అప్పటికే ఆ ఎదురుగుండా శైల్యుడు, వృషసేనుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు వీళ్ళందరూ నిలబడి సైంధవుణ్ణి కాసుకుంటున్నారు. అమ్మయ్యా సూర్యాస్తమయం అయిపోయింది, బతికిపోయాను, చీకటి పడిపోయిందని ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే సూర్యమండలం యొక్క తేజస్సు అంతర్హితమయ్యేటట్టు చేశారో సంతోషపడిపోయినటువంటి సైంధవుడు మెడ ఎత్తి పడమటి దిక్కు వంక చూశారు. చూడగానే కృష్ణ పరమాత్మ చూసి అడిగో దుర్మార్గుడు మెడ ఎత్తి చూస్తున్నాడు, కనపడుతున్నాడు, వేషై బాణం అన్నారు. అనగానే అర్జునుడు అతడు గని గంధమాల్యార్చితమైదొన మెరయుచున్న సిత శరముగ్రోద్ధతినేయ డేగ పులుగును గతి గతి కొనుక్రియ అది హరించె గ్రక్కున శిరమున్. గంధము చేత, పుష్పముల చేత, అక్షముల అక్షతల చేత పూజింపబడినటువంటి ఒక దివ్యమైనటువంటి తీవ్రమైన బాణాన్ని తన తూణీరము నుంచి తీసినటువంటి అర్జునుడు వెంటనే వింటినారికి సంధించి గురిపెట్టి వదిలిపెడితే ఒక డేగ చిన్న పిట్ట యొక్క తలని ఎలా ఎత్తుకుపోతుందో అలా ఆ బాణం వెళ్ళి ఆ సైంధవుడి యొక్క తలని తరిగేసింది. వెంటనే ఆ సైంధవుని యొక్క సంహార ప్రక్రియ పూర్తయిపోయింది. వెంటనే కృష్ణ పరమాత్మ అన్నారు, ఆ తల కింద పడకూడదు కాబట్టి దాన్ని ఆకాశంలో అలాగే బంతులాడమన్నారు. అర్జునుడు బాణప్రయోగం చేసి దానితో బంతులాడుతున్నాడు, అది కింద పట్టలేదు, ఆకాశంలోనే దాన్ని అలా ఆడుతూ ఉంచాడు. ఈలోగా మళ్ళీ సూర్యబింబం పైకొచ్చింది. పైకి రాగానే అయ్యో సూర్యాస్తమయం అవలేదు, మనం సూర్యాస్తమయం అయిపోయింది అనుకున్నాం, చీకటి పడిపోయింది అనుకున్నాం, అవతల సైంధవుడు మరణించాడనేటటువంటి కోపంతో మళ్ళీ సైన్యం కత్తులు తీసి యుద్ధం ప్రారంభం చేశారు. వెంటనే అర్జునుడు మళ్ళీ యువతల పక్కన వచ్చినటువంటి వీరులందరితో యుద్ధం చేస్తున్నాడు. అంత గొప్ప బాణములు కాకపోయినా అర్జునుడు ప్రయోగించినటువంటి బాణపు దెబ్బల చేత శరీరము నుండి స్రవించినటువంటి రక్తధారల వలన శోషించిపోయినటువంటి కృపాచార్యుడు మూర్ఛపోయాడు. అటువంటి పరిస్థితులలో నిజంగా జరగవలసినటువంటి సూర్యాస్తమయం జరిగిపోతోంది. అప్పుడు అర్జునుడు కృష్ణ పరమాత్మతో మాట్లాడుతూ, నేను ఇలా ఎంతసేపు ఈ బా బాణ పరంపర చేత ఈ శిశుపాలుడి ఈ సైంధవుడి యొక్క శిరస్సు నేల మీద పడకుండా ఆకాశంలోనే బంతులాడుతూ ఉండాలి అని అడిగారు. అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు, అది కింద పడడానికి వీలు లేదు. ఎందుచేత అంటే వృద్ధక్షత్రుడు అనబడేటటువంటి రాజు ఒకప్పుడు సింధు దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. గొప్ప తపస్సు చేసి ఈ కుమారుణ్ణి కన్నాడు. ఈ కుమారుడే సైంధవుడు. ఈ పిల్లవాడు తిరుగాడుతున్నప్పుడు ఒకరోజు అశరీరవాణి పలికింది. ఈ పిల్లవాడు పెద్దవాడైన తర్వాత ఏమరపాటులో ఉండగా ఇతని తలని ఎవరు తుంచి నేల మీద పడేటట్టుగా చేస్తారో వాడి తల నూరు వ్రక్కలైపోతుంది అంది. ఈ పిల్ల ఈ పిల్లవాడు పెద్దవాడైన తర్వాత వాడే ఇప్పుడు సైంధవుడు అయ్యాడు. ఈ సైంధవుడి తల నేల మీద పడేటట్టు ఎవరు కొడతారో వాడి తల నూరు వక్కలవుతుంది. ఇప్పుడు ఆ తల కింద పడితే నీ తల పగిలిపోతుంది అర్జున, కాబట్టి ఇది కింద పడకూడదు. వీళ్ళ తండ్రి ఎక్కడో దూరంగా ఉన్నటువంటి ప్రదేశంలో తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు పాశుపతాస్త్ర ప్రయోగం చెయ్యి. ఆ పాశుపతాస్త్రం ఒక్కటే గొప్ప ఉపకారం చేయగలదు. ఈ సైంధవుడి తలని తిన్నగా పట్టుకెళ్ళి ఆ వృద్ధక్షత్రుడి ఒళ్ళో పడేటట్టుగా చేస్తుంది అనగానే అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ పాశుపతాస్త్రం ఈ సైంధవుడి యొక్క తలని తీసుకెళ్లి తపస్సు చేసుకుంటున్నటువంటి ఆ సైంధవుడి తండ్రి వృద్ధక్షత్రుడి యొక్క ఒళ్ళో పడేటట్టుగా చేసింది. అది ఆ తల ఒళ్ళో పడగానే వృద్ధక్షత్రుడు అకస్మాత్తుగా పడిన తల కదు సరిగ్గా చూడకుండా దిగ్గున లేచి ఆ తల ఏదో తల అని కింద పడేశాడు. ఎవరి నుంచి ఆ తల కింద పడిందో వాడి తల నూరు వ్రక్కలైపోవాలి. అందుకని సైంధవుడి తండ్రి అయినటువంటి ఆ వృద్ధక్షత్రుడి యొక్క తల నూరు వ్రక్కలైపోయింది. తద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ఆ సూర్యమండలం యొక్క తేజస్సు అంతర్హితమయ్యేటట్టుగా చేసి, మళ్లీ సూర్యుడు ప్రకాశించేటట్టు చేసి, వైరివీరులను ఏమార్చి ఆ సైంధవ సంహారం అయిపోయేటట్టు, అర్జునుడి యొక్క ప్రతిజ్ఞ నెరవేరేటట్టు, అర్జునుడు బ్రతికేటట్టు, తద్వారా పాండవ పక్షమంతా సంతోషించేటట్టు, కౌరవ పక్షం నిరాశ నిస్పృహలకు లోనయ్యేటట్టు చేసి మహానుభావుడు అంత గొప్పగా ఆ పాండవ పక్షాన్ని ఆదరించారు. తదనంతరం ఆ మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా చెల్లాచెదరైపోయారు. నిజంగానే సూర్యాస్తమయం అయిపోయింది. అయిపోయిన తర్వాత రెండు పక్షాలు ఎవరికి వారు విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోతుంటే రథం మీద వెళ్ళినటువంటి కృష్ణార్జునులిద్దరూ ధర్మరాజు గారిని చూసి కిందకి దిగి నమస్కరిస్తే కౌగిలించుకుని సంతోషించి కృష్ణ పరమాత్మని స్తుతి చేస్తూ ధర్మరాజు గారు, కృష్ణ ఎక్కడికక్కడ నువ్వు ఉండి ఆదుకున్నావు కాబట్టి పూర్తవుతున్నాయి, కానీ లేకపోతే నిజంగా ఇవాళ అర్జునుడు చేసినటువంటి శపథాన్ని నిలబెట్టుకోవడం అంత తేలిక. అంత గొప్పగా రథాన్ని నడిపి తీసుకెళ్లి వృద్ధక్షత్రుడి గాథ చెప్పి ముందు రోజు కలలో శంకరుడి దగ్గరికి తీసుకెళ్లి పాశుపతాస్త్రం ఇప్పించి పాశుపతాస్త్ర ప్రయోగం ద్వారా తల వృద్ధక్షత్రుడి ఒళ్ళో పడేటట్టు చేసి, సూర్యమండలం యొక్క తేజస్సుని ఉపసంహారం చేసి బరువు పడేటట్లు చేసి, సూర్యాస్తమయం అయిపోయిందనుకుని సైంధవుడు రథమెక్కి పరమర దిక్కు వంక మెడరిక్కించి చూసేటట్టుగా చేసి, ఆయన ఏమరపాటులో ఉండగా ఆ సైంధవుడి యొక్క తల అర్జునుడు దునిమేటేసేటట్టు దునిమేసేటట్టుగా చేసి, ప్రతిజ్ఞాపాలనం పూర్తి చేసి మా పక్షాన్ని కాపాడి రక్షించావు తప్ప కృష్ణ, లేకపోతే మేము ఎందుకు అసలు పనికి మాలిన వారిని అయిపోదుం కదా అని చెప్పి ధర్మరాజు గారు ఎంతో సంతోషంతో నిష్ప్రయోజనమైపోకుండా మమ్మల్ని కాపాడినటువంటి వాడివి అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మని స్తుతి చేస్తే, శ్రీకృష్ణ పరమాత్మ మీ అందరూ చల్లగా ఉండడం కన్నా నాకు ఆనందం ఏముంటుందని అందరూ కలిసి పరమ సంతోషంగా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడానికి తమ శిబిరములలోకి ప్రవేశించారు. ధర్మపక్షాన్ని గెలిపించడానికి శ్రీకృష్ణ పరమాత్మ ఎంత కష్టపడ్డారో, ఆయన లేనినాడు నిజానికి ఇవన్నీ జరిగే పనులేనా అని ఆలోచన చేస్తే అవి ఎంత అసంభవములో అర్థమవుతుంది. అంటే ఎక్కడ ధర్మం ఉందో, ఎక్కడ భక్తి ఉన్నదో, ఎక్కడ భగవంతుడి మీద విశ్వాసం ఉన్నదో, ఎక్కడ శాస్త్రం మీద నమ్మకం ఉన్నదో అక్కడ భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. అసంభవములు సంభవములవుతాయి. ఎన్ని ఉన్నా ధర్మానుష్ఠానమునందు అనురక్తి లేకపోతే, ధర్మానుష్ఠాన బలం లేకపోతే ఏవీ కొరగాకుండా పోతాయి అనడానికి ఈ వృత్తాంతము ఒక ప్రబల నిదర్శనము. అటువంటి పరాత్పరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణములు సర్వకాల సర్వావస్థల యందు మన యందు ప్రసరించడానికి వీలైనటువంటి రీతిలో ధర్మమునందు నిశ్చలమైనటువంటి విశ్వాసము, ధర్మానుష్ఠానమునందు అనురక్తి మనకి ఏర్పడేటట్టుగా శ్రీకృష్ణ పరమాత్మ తన దివ్య విభూతి చేత అనుగ్రహించుగాక అని ఆయన పాదములు పట్టి ప్రార్థన చేస్తూ ఇవాల్టి ప్రవచనాన్ని పూర్తి చేస్తూ మళ్ళీ రేపటి రోజు శ్రీకృష్ణ పరమాత్మ పలికిన పలికించినంత మేర పలుకుతానని తెలియచేస్తూ సెలవు. స్వస్తి.